రెండు వేల ఇరవై ఆరులో వ్యాపార రంగంలో అడుగు పెట్టాలని అనుకునే వారికి మరియు ఇప్పటికే సొంతంగా బిజినెస్ చేస్తున్న వారికి ఒక అద్భుతమైన వార్త. రాబోయే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అనేది చాలామంది జీవితాలను మార్చేయబోతుంది. సాధారణంగా ప్రతి ఒక్కరికి ఏదో ఒక వ్యాపారం చేసి లైఫ్లో సెటిల్ అవ్వాలని ఉంటుంది. కానీ ఏ వ్యాపారం చేయాలి మరియు ఎప్పుడు మొదలు పెట్టాలి అనే విషయంలో చాలామందికి భయం ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం చూస్తే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అనేది చాలా శక్తివంతమైన మార్పులను తీసుకురాబోతుంది. ముఖ్యంగా గ్రహాల స్థితిగతులు మారడంతో కొన్ని ప్రత్యేకమైన రాసుల వారికి అదృష్టం కలిసి రాబోతుంది. ఈ సంవత్సరంలో శనిగ్రహం మరియు గురుగ్రహం ఇచ్చే ఫలితాల వల్ల వ్యాపారస్తులు కోట్లలో సంపాదించే అవకాశం ఉంటుంది. మన జీవితంలో సంపాదన అనేది చాలా ముఖ్యం. ఆ సంపాదన కేవలం ఉద్యోగం వల్ల మాత్రమే రాదు. ఎప్పుడైతే మనం రిస్క్ తీసుకుని వ్యాపారం మొదలు పెడతామో అప్పుడే మన స్థాయి మారుతుంది. రెండు వేల ఇరవై ఆరులో ఏ రాసుల వారు వ్యాపారంలో టాప్లో ఉంటారు మరియు వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాలను ఇక్కడ చాలా వివరంగా తెలుసు.
మొదటగా మేషరాశి వారి గురించి మాట్లాడుకుంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వీరికి ఒక గోల్డెన్ ఛాన్స్ లాంటిది. మేషరాశివారికి అధిపతి కుజగ్రహం. కుజుడంటేనే ధైర్యం మరియు వేగం. మేషరాశివారు ఏదైనా ఒక పని మొదలు పెడితే అది పూర్తి చేసే వరకు నిద్రపోరు. రెండు వేల ఇరవై ఆరులో వీరు కొత్త కొత్త బిజినెస్ ఐడియాలతో ముందుకొస్తారు. వీరు చేసే బిజినెస్లో ఎక్కువగా టెక్నాలజీ మరియు సాఫ్ట్వేర్కి సంబంధించిన విషయాలు ఉండవచ్చు. మేషరాశివారు ఎవరి కింద పనిచేయడానికి ఇష్టపడరు కాబట్టి వీరు సొంతంగా స్టార్టప్స్ మొదలుపెడితే చాలా త్వరగా సక్సెస్ అవుతారు. రెండు వేల ఇరవై ఆరులో వీరు పెట్టే ప్రతి రూపాయి కూడా డబుల్ అయ్యే అవకాశముంది. ముఖ్యంగా ఆహార రంగం అంటే రెస్టారెంట్లు లేదా ఫుడ్ డెలివరీ బిజినెస్లో వీరికి తిరుగుండదు. మేషరాశివారు రెండు వేల ఇరవై ఆరులో తమ బిజినెస్ని దేశవిదేశాలకు విస్తరించే ప్లాన్ చేస్తారు. వీరిలో ఉండే ఆత్మవిశ్వాసం వల్ల ఇన్వెస్టర్లు వీరిని నమ్మి కోట్లల్లో పెట్టుబడి పెడతారు. అయితే మేషరాశివారు తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా కొంచెం ఆలోచించి అడుగువేస్తే రెండు వేల ఇరవై ఆరులో వీరిని ఆపే శక్తి ఎవరికీ ఉండదు. మేషరాశివారు రెండు వేల ఇరవై ఆరులో తమ పార్ట్నర్లతో గొడవలు రాకుండా చూసుకోవాలి. వీరు ఒంటరిగా నిర్ణయాలు తీసుకోవడం కంటే నమ్మకస్తుల సలహాలు తీసుకోవడం వల్ల ఇంకా మంచి లాభాలు వస్తాయి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అంతా వీరికి ధనలాభం మరియు పేరు ప్రఖ్యాతులు కలుగుతాయి. తరువాత మిథునరాశివారి గురించి చెప్పుకోవాలి. మిథునరాశికి అధిపతి బుధగ్రహం. బుధుడంటేనే తెలివితేటలు మరియు వ్యాపారం. రెండు వేల ఇరవై ఆరులో మిథునరాశివారికి అదృష్టం చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు మాటలతోనే ఎదుటివారిని బుట్టలో వేసుకోగలరు. మార్కెటింగ్ మరియు సేల్స్ రంగంలో ఉన్న మిథునరాశివారికి రెండు వేల ఇరవై ఆరులో కమిషన్లు మరియు ప్రాఫిట్స్ భారీగా వస్తాయి. వీరు కొత్త కొత్త వ్యక్తులతో పరిచయాలు పెంచుకుంటారు. ఈ పరిచయాలు వీరి బిజినెస్కి చాలా ప్లస్ అవుతాయి. మిథునరాశివారు రెండు వేల ఇరవై ఆరులో ఆన్లైన్ బిజినెస్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తే మంచిది. ఇప్పుడున్న కాలంలో ఇంటర్నెట్ ద్వారా చేసే వ్యాపారాలకు డిమాండ్ ఎక్కువ.
మిథునరాశివారు ఈ విషయాన్ని ముందే పసిగట్టి తమ బిజినెస్ని డిజిటల్గా మార్చుకుంటారు. వీరు ఒకే సమయంలో రెండు మూడు వ్యాపారాలు చేసే శక్తి కలిగి ఉంటారు. రెండు వేల ఇరవై ఆరులో మిథునరాశివారు షేర్ మార్కెట్ లేదా ట్రేడింగ్లో కూడా అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చు. కానీ ఏదైనా చేసే ముందు మార్కెట్ని బాగా స్టడీ చేయాలి. మిథునరాశివారికి రెండు వేల ఇరవై ఆరులో కుటుంబ సభ్యుల నుండి కూడా మంచి సపోర్ట్ లభిస్తుంది. దీనివల్ల వీరు ఎటువంటి టెన్షన్ లేకుండా బిజినెస్ మీద కాన్సంట్రేషన్ చేయగలరు. రెండు వేల ఇరవై ఆరులో మీ తెలివితేటలే మీకు ఆస్తిగా మారుతాయి. ఇక కన్యారాశివారి విషయానికి వస్తే వీరు చాలా పద్ధతిగా వ్యాపారం చేస్తారు. కన్యారాశివారు రెండు వేల ఇరవై ఆరులో బిజినెస్లో ఒక మంచి బ్రాండ్ ఇమేజ్ని క్రియేట్ చేసుకుంటారు. వీరు చేసే పనిలో క్వాలిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. రీటైల్ బిజినెస్ అంటే కిరాణా షాపులు, క్లాత్ స్టోర్స్ లేదా ఇతర సర్వీస్ రంగాలలో ఉన్న కన్యారాశివారికి రెండు వేల ఇరవై ఆరులో విపరీతమైన కస్టమర్లు పెరుగుతారు. కన్యారాశివారు లెక్కల్లో చాలా పక్కాగా ఉంటారు. రెండు వేల ఇరవై ఆరులో వీరు తమ బిజినెస్ అకౌంట్స్ని చాలా జాగ్రత్తగా మేనేజ్ చేస్తారు. దీనివల్ల అనవసరమైన ఖర్చులు తగ్గి లాభాలు పెరుగుతాయి. కన్యారాశివారు రెండు వేల ఇరవై ఆరులో కొత్త బ్రాంచ్లు ఓపెన్ చేయడానికి కూడా ఆసక్తి చూపుతారు. వీరు తమ బిజినెస్ని ఒక సిస్టమ్ ప్రకారం నడుపుతారు కాబట్టి వీరికి మేనేజ్మెంట్ పరంగా ఎటువంటి ఇబ్బందులు రావు. రెండు వేల ఇరవై ఆరులో కన్యారాశివారు మెడికల్ లేదా హెల్త్ కేర్ బిజినెస్లో ఉంటే ఇంకా ఎక్కువ లాభాలు గడిస్తారు. కస్టమర్ల సాటిస్ఫాక్షన్ని వీరు ప్రాధాన్యతగా తీసుకోవడం కాబట్టి వీరు బిజినెస్కి మౌత్ పబ్లిసిటీ చాలా బాగా జరుగుతుంది. రెండు వేల ఇరవై ఆరులో మీరు చేసే చిన్న చిన్న మార్పులు కూడా మీకు పెద్ద పెద్ద ప్రాఫిట్స్ని తెచ్చిపెడతాయి. ధనస్సు రాశివారు రెండు వేల ఇరవై ఆరులో బిజినెస్ రంగంలో ఒక సంచలనం సృష్టిస్తారు. ధనస్సు రాశికి అధిపతి గురుగ్రహం. గురువంటేనే విస్తరణ మరియు జ్ఞానం. రెండు వేల ఇరవై ఆరులో ధనస్సు రాశివారు తమ బిజినెస్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తారు. వీరు కేవలం లోకల్ మార్కెట్లోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా తమ బిజినెస్ని డెవలప్ చేస్తారు. ధనస్సు రాశివారు రెండు వేల ఇరవై ఆరులో ఎడ్యుకేషన్, టూరిజం మరియు ఎగుమతి దిగుమతి వ్యాపారాలలో చాలా సక్సెస్ అవుతారు. వీరికి ఉండే దూరదృష్టి వల్ల వీరు భవిష్యత్తులో వచ్చే మార్పులను ముందే ఊహించి దానికి తగ్గట్టుగా తమ బిజినెస్ మోడల్ని మార్చుకుంటారు. రెండు వేల ఇరవై ఆరులో ధనస్సు రాశివారికి బ్యాంక్ లోన్స్ కూడా చాలా ఈజీగా దొరుకుతాయి. దీనివల్ల వీరు తమ బిజినెస్లో ఇన్వెస్ట్ చేయడానికి డబ్బు ఇబ్బంది ఉండదు. ధనస్సు రాశివారు రెండు వేల ఇరవై ఆరులో పెద్ద పెద్ద కాంట్రాక్టులు దక్కించుకునే అవకాశం ఉంది. వీరు చేసే బిజినెస్ వల్ల సమాజంలో వీరికొక మంచి గౌరవం లభిస్తుంది. ధనస్సు రాశివారు రెండు వేల ఇరవై ఆరులో తమ పార్ట్నర్లతో చాలా నిజాయితీగా ఉంటారు. దీనివల్ల పార్ట్నర్షిప్ బిజినెస్లు కూడా చాలా కాలం పాటు నిలకడగా సాగుతాయి. వ్యాపారం చేసేటప్పుడు జాతక బలంతో పాటు మీ సొంత కృషి కూడా చాలా అవసరం. రెండు వేల ఇరవై ఆరులో మీరు చేసే ప్రతి పనిలోనూ నిజాయితీ ఉండాలి. డబ్బు కోసం అబద్ధాలు చెబితే ఆ సక్సెస్ చాలా తక్కువ కాలం ఉంటుంది. అదే మీరు నమ్మకంగా బిజినెస్ చేస్తే అది తరతరాలకు ఆస్తిగా మిగులుతుంది. రెండు వేల ఇరవై ఆరులో మీరు కొత్తగా బిజినెస్లోకి ఎంటర్ అవ్వాలి అనుకుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ సలహా కూడా తీసుకోండి.
కొన్నిసార్లు అనుభవం ఉన్నవారు చెప్పే మాటలు మనకి చాలా హెల్ప్ అవుతాయి. రెండు వేల ఇరవై ఆరులో మార్కెట్లో చాలా కాంపిటీషన్ ఉంటుంది. ఈ కాంపిటీషన్ని తట్టుకోవాలంటే మీరు ఇతరుల కంటే భిన్నంగా ఆలోచించాలి. ప్రైస్ విషయంలో మరియు క్వాలిటీ విషయంలో మీరు బెస్ట్ అని నిరూపించుకోవాలి. బిజినెస్లో సక్సెస్ అవ్వడానికి మరొక ముఖ్యమైన విషయం టైం మేనేజ్మెంట్. రెండు వేల ఇరవై ఆరులో మీరు మీ టైంని చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. అనవసరమైన విషయాలకు టైం వేస్ట్ చేయకుండా బిజినెస్ డెవలప్మెంట్ మీద ఫోకస్ చేయాలి. రెండు వేల ఇరవై ఆరులో మీ ఎంప్లాయీస్ని కూడా చాలా బాగా చూసుకోవాలి. ఎప్పుడైతే మీ దగ్గర పనిచేసేవారు హ్యాపీగా ఉంటారో అప్పుడే మీ బిజినెస్ గ్రోత్ బాగుంటుంది. కన్యారాశివారు ఈ విషయంలో చాలా నేర్పుగా ఉంటారు. వారు తమ వర్కర్లతో పనిచేయించుకోవడంలో దిట్ట. అలాగే ధనుసు రాశివారు తమ టీంని ఎప్పుడూ మోటివేట్ చేస్తూ ఉంటారు. రెండు వేల ఇరవై ఆరులో మీరు చేసే ప్రతి చిన్న ఇన్వెస్ట్మెంట్ కూడా ఫ్యూచర్లో మీకు పెద్ద ప్రాఫిట్ని తెచ్చిపెడుతుంది. రెండు వేల ఇరవై ఆరులో ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి బిజినెస్ అనేది ఒకే ఒక్క మార్గం. ఉద్యోగంలో వచ్చే జీతంతో కేవలం ఇల్లు గడుస్తుంది, కానీ వ్యాపారంలో వచ్చే లాభంతో మీరు మీ కలలన్నీ నెరవేర్చుకోవచ్చు. రెండు వేల ఇరవై ఆరులో మీరు మీ బిజినెస్ కోసం తీసుకునే ప్రతి రిస్క్ కూడా మీకొక లెసన్లా ఉపయోగపడుతుంది. ఒకవేళ చిన్న చిన్న నష్టాలొచ్చినా కూడా భయపడకూడదు, ఎందుకంటే బిజినెస్లో ఒడిదుడుకులు సహజం. మేషరాశివారికి ఇటువంటి అడ్డంకులను ఎదుర్కొనే శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరులో మీరు మీ బిజినెస్కి సంబంధించిన ఐడియాలను ఎవరికి పడితే వారికి చెప్పకండి. మీ ప్లాన్స్ని సీక్రెట్గా ఉంచి వర్క్లో రిజల్ట్స్ చూపించండి. ముగింపుగా చెప్పాలంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం బిజినెస్ రంగానికి ఒక బంగారు యుగం లాంటిది. పైన చెప్పిన నాలుగు రాసుల వారికి అదృష్టం పక్కాగా ఉంటుంది. మిగిలిన రాసులవారు కూడా కష్టపడితే సక్సెస్ అవ్వవచ్చు. రెండు వేల ఇరవై ఆరులో మీరొక పెద్ద బిజినెస్ మ్యాన్లా మారాలని మరియు మీ కలలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. వ్యాపారంలో మీరిచ్చే క్వాలిటీ మరియు కస్టమర్ నమ్మకమే మీ సక్సెస్కి పునాదులు. రెండు వేల ఇరవై ఆరులో మీరు చేసే బిజినెస్ మీకు సమాజంలో మంచి గుర్తింపును మరియు అపారమైన సంపదను తెచ్చిపెట్టాలని ఆశిస్తున్నాను. అదృష్టం మీవైపే ఉంది. ఇక అడుగు ముందుకు వేయడమే మీ వంతు. రెండు వేల ఇరవై ఆరులో మీ బిజినెస్ గ్రాఫ్ ఎప్పుడూ పైకే ఉండాలి. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఖచ్చితంగా అందుతుంది. నమ్మకంతో ముందడుగు వేయండి. All the best. ప్రస్తుత మార్కెట్లో రియల్ ఎస్టేట్ మాత్రమే కాదు, ఫార్మా రంగం, IT రంగం మరియు అగ్రికల్చర్కి సంబంధించిన వ్యాపారాలు కూడా బాగా నడుస్తున్నాయి. రెండు వేల ఇరవై ఆరులో మేషరాశివారు అగ్రికల్చర్కి సంబంధించిన టెక్నాలజీ బిజినెస్లో రాణిస్తారు. మిథున రాశివారు ఈ కామర్స్ మరియు వెబ్ డెవలప్మెంట్ బిజినెస్లో దూసుకుపోతారు. కన్యారాశివారు హోల్సేల్ మరియు రీటైల్ మార్కెట్ని శాసిస్తారు. ధనుస్సు రాశివారు ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ మరియు ఎగుమతి వ్యాపారాలలో రారాజులుగా వెలుగుతారు. ఇలా ప్రతి రాశికి ఒక స్పెషాలిటీ ఉంది. రెండు వేల ఇరవై ఆరులో మీ రాశికి అనుకూలమైన బిజినెస్ని ఎంచుకుని అందులో మీ ప్రతిభను చూపించండి. రెండు వేల ఇరవై ఆరులో మీరు పెట్టే ప్రతి అడుగు కూడా మీకు విజయాన్నే అందిస్తుంది. మీ లైఫ్లో మీరు ఎప్పుడూ చూడని లగ్జరీ లైఫ్ని రెండు వేల ఇరవై ఆరులో ఈ బిజినెస్ లాభాల ద్వారా పొందుతారు. మీ ఫ్యామిలీ అంతా కూడా మీ సక్సెస్ని చూసి గర్విస్తారు.
వ్యాపారంలో మరొక ముఖ్యమైన విషయం నెట్వర్కింగ్. రెండు వేల ఇరవై ఆరులో మీరు ఎంత ఎక్కువ మంది బిజినెస్ మెన్తో పరిచయాలు పెంచుకుంటే మీకు అంత ఎక్కువ నాలెడ్జ్ వస్తుంది. సెమినార్లు మరియు బిజినెస్ మీటింగ్స్కి అటెండ్ అవ్వండి. అక్కడ దొరికే ఐడియాలు మీ బిజినెస్ని మార్చేయవచ్చు. రెండు వేల ఇరవై ఆరులో మీరొక లీడర్లాగా మీ టీంని నడిపించండి. సమస్యలు వచ్చినప్పుడు భయపడకుండా వాటిని పరిష్కరించే మార్గాలను వెతకండి. రెండు వేల ఇరవై ఆరులో మీకు దైవబలం కూడా తోడవుతుంది కాబట్టి మీకు ఎదురుండదు. మీ వ్యాపార సంస్థ పేరు మార్కెట్లో మారుమోగిపోవాలని కోరుకుందాం. రెండు వేల ఇరవై ఆరు మీ జీవితంలో ఒక మైలురాయిగా నిలిచిపోతుంది. ఇంకా వివరంగా చెప్పాలంటే, బిజినెస్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు మీ దగ్గర ఉన్న సేవింగ్స్ని కూడా చూసుకోవాలి. రెండు వేల ఇరవై ఆరులో మీరు అప్పులు చేసి మరీ ఎక్కువ ఇన్వెస్ట్ చేయకుండా మీ దగ్గర ఉన్న డబ్బుతోనే బిజినెస్ని గ్రాడ్యువల్గా డెవలప్ చేయండి. దీనివల్ల మీకు ఫైనాన్షియల్ ప్రెషర్ ఉండదు. మీ బిజినెస్ గ్రోత్ని బట్టి మెల్లమెల్లగా ఇన్వెస్ట్మెంట్ పెంచుకుంటూ వెళ్ళండి. మేష మరియు ధనుస్సు రాశివారు ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మిథున మరియు కన్యా రాశివారు సహజంగానే తెలివిగా ఇన్వెస్ట్ చేస్తారు. రెండు వేల ఇరవై ఆరులో మీరు మీ బిజినెస్లో వచ్చే ప్రాఫిట్స్ని మళ్లీ బిజినెస్లోనే పెడితే ఇంకా ఎక్కువ గ్రోత్ కనిపిస్తుంది. వ్యాపారం చేసేటప్పుడు లొకేషన్ కూడా చాలా ముఖ్యం. రెండు వేల ఇరవై ఆరులో మీరు మీ బిజినెస్ని ఎక్కడ మొదలు పెడుతున్నారు అనేది కూడా మీ సక్సెస్ని డిసైడ్ చేస్తుంది. కస్టమర్లు ఎక్కువగా వచ్చే ఏరియాల్లో మీ షాపు లేదా ఆఫీస్ ఉండేలా ప్లాన్ చేసుకోండి. వాస్తు ప్రకారం మీ ఆఫీస్లో మార్పులు చేసుకుంటే ఇంకా మంచి పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. రెండు వేల ఇరవై ఆరులో మీరు చేసే ప్రతి పనిలోనూ ఒక ప్రొఫెషనల్ టచ్ ఉండాలి. మీ లోగో, మీ ప్యాకేజింగ్ మరియు మీ కమ్యూనికేషన్ అన్నీ కూడా టాప్ క్లాస్లో ఉండాలి. అప్పుడే మీరు మార్కెట్లో ఒక బ్రాండ్గా గుర్తింపు పొందుతారు. రెండు వేల ఇరవై ఆరులో వ్యాపార విజేతలుగా నిలవడానికి ఇప్పుడే మీ ప్లాన్ సిద్ధం చేసుకోండి. సమయం చాలా వేగంగా గడిచిపోతుంది కాబట్టి రెండు వేల ఇరవై ఐదు ఎండ్ అయ్యేలోపు మీకొక క్లియర్ విజన్ ఉండాలి. రెండు వేల ఇరవై ఆరు జాన్యువరి నుండే మీరు మీ యాక్షన్ ప్లాన్ని అమలు చేయాలి. అప్పుడు మాత్రమే మీరు ఆ సంవత్సరం చివరికల్లా అనుకున్న గోల్స్ని రీచ్ అవుతారు. మీ కృషి మరియు పట్టుదల ఉంటే ఈ ప్రపంచంలో మీరు సాధించలేనిది ఏదీ లేదు. రెండు వేల ఇరవై ఆరులో మీరొక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్గా నిలబడతారని ఆశిస్తున్నాను. బిజినెస్ అనేది కేవలం డబ్బు సంపాదించడం మాత్రమే కాదు, అది ఒక బాధ్యత. మీరు ఇచ్చే సర్వీస్ వల్ల పది మందికి మేలు జరగాలి. అప్పుడే ఆ వ్యాపారం సక్సెస్ఫుల్గా సాగుతుంది. రెండు వేల ఇరవై ఆరులో మీరు అటువంటి ఉన్నతమైన ఆలోచనలతో బిజినెస్ చేయండి. మీ రాశి బలం మీకు తోడుగా ఉంటుంది. మీరు కష్టపడండి, ఫలితం దానంతట అదే వస్తుంది. రెండు వేల ఇరవై ఆరులో మీ వ్యాపార సామ్రాజ్యం ఆకాశమే హద్దుగా ఎదగాలి. మీరు అందరికీ ఒక ఇన్స్పిరేషన్గా నిలవాలి. ఆ నమ్మకంతో ముందడుగు వేయండి. విజయం ఖచ్చితంగా మీదే.